విశాఖపట్నంలో మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రముఖ ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్పై తీవ్రంగా ధ్వజమెత్తారు. చంద్రబాబు కోసమే మాజీ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ ఏపీలో ఎన్నికల కోసం మాట్లాడుతున్నారని, లీడర్ అంటే ప్రజల దృష్టిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదే విషయాన్ని గుర్తించాలని పీకేకి మంత్రి బొత్స సత్యనారాయణ హితవు పలికారు. ప్రశాంత్ కిశోర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. లీడర్కు ప్రొవైడర్కు పీకేకు తేడా తెలియడం లేదా? సీఎం జగన్మోహన్ రెడ్డి ఓ లీడర్, చంద్రబాబు నాయుడు ఓ ప్రొవైడర్. చంద్రబాబు చేసేది మేనేజ్మెంట్ బ్రోకరిజం. అందుకే చంద్రబాబు నుంచి ప్యాకేజీ తీసుకొని మరీ చంద్రబాబు కోసం పీకే మాట్లాడుతున్నాడు. పీకే ప్యాకేజీ తీసుకుంటారు, ఇచ్చిన వాళ్ళు ఇంద్రుడు చంద్రుడు అని పొగుడుతారు. ఇప్పటి వరకు బీహార్లో ఏం చేశావు అని పీకేని ఉద్దేశించి ఎందుకు అక్కడ ప్రజలు వెనక్కి పంపించారు, ప్రజలకు సమాధానం చెప్పాలి అని నిలదీశారు. అసలు చంద్రబాబు పాలనపై పీకే ఎందుకు మాట్లాడడం లేదు? పీకే ఏది మాట్లాడితే అది మొదటి పేజీలో వేసి ఎల్లో మీడియా ఆనందపడుతుంది. జనం దేనిని నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజల దృష్టిలో లీడర్ అంటేనే జగన్మోహన్ రెడ్డి. సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలకు ఒక ధైర్యం. ఆయన ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్నారనే విషయాన్ని పీకే గుర్తించాలని మంత్రి బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు.
ప్రశాంత్ కిశోర్ అనే వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో నాకైతే అర్థమవట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఓ లీడర్, ఆయన ప్రొవైడర్. లీడర్కి ప్రొవైడర్కి what is Prashanth Kishore సమాధానం చెప్పు, నేను చెప్తాను. లీడర్ అంటే ఒక ఆలోచనతో, దీర్ఘకాలికమైన వ్యూహాలతో ఏదైనా ప్రజలకు సంబంధించిన అంశాన్ని దాన్ని ఆలోచన చేసుకుని రిఫార్మ్స్ తీసుకొచ్చి దాన్ని సస్టైన్ చేసేవాడు లీడరు. ఇవాళ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది అది. నువ్వు చెప్పిన ప్రొవైడరు, నువ్వు చెప్పిన మేనేజ్మెంట్ ఎవరంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేసినంత మేనేజ్మెంట్, చంద్రబాబు నాయుడు చేసినంత బ్రోకరిజము, దాని అంటే అది. అందుకే ఇవాళ గత 5 సంవత్సరాల్లో ఉన్న పారామీటర్స్ కంటే పారామీటర్ పెరగడానికి కారణం అది. ఇవాళ దేశంలో ఉన్న పావర్టీలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏ శాతం ఉండే పావర్టీ ఇప్పుడు ఏ ర్యాంక్ ఉండేది, ఇప్పుడు ఏ ర్యాంక్లోకి వచ్చింది, ఎంత పర్సంటేజ్ ఇవాళ ఉంది.